ఇక చూస్తున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి EPFO కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఉద్యోగులు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ UAN యాక్టివేషన్కు సంబంధించి ఉద్యోగులు భవిష్య నిధి సంస్థ EPFO కీలక ప్రకటన చేసింది. ఇందుకు నిర్దేశించిన గడువును మరో 15 రోజులు పొడిగించింది. వాస్తవానికి ఇందుకు సంబంధించి గడువు నవంబర్ 30తో ముగియగా తాజాగా డిసెంబర్ 15 వరకు EPFO పొడిగించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగుల్లో చేరిన వారి UAN యాక్టివ్గా ఉండాలి. UAN activation, bank అకౌంట్తో ఆధార్ సీడింగ్కు సంబంధించి గడువును డిసెంబర్ 15 వరకు పొడిగించాం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగంలో చేరిన వారి UAN యాక్టివ్లో ఉండేలా చూసుకోవాలి. అప్పుడే ELI ప్రయోజనాలు అందుతాయని యజమాన్యాలను EPFO సూచించింది. చివరి నిమిషం వరకు వేచి చూడకుండా త్వరగా ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవాలని విజ్ఞప్తి చేసింది. ఇటీవలే బడ్జెట్లో 3 ELI పథకాలను కేంద్రం ప్రకటించింది. స్కీమ్ ఏలో భాగంగా తొలిసారి ఉద్యోగుల్లో చేరిన వారికి EPFO ఖాతాల ఆధారంగా గుర్తించి వాటికి ఒక నెల వేతనాన్ని ప్రోత్సాహకంగా అందిస్తారు. దీన్ని 15,000 వరకు 3 వాయిదాల్లో ఇస్తారు. దీనికి గరిష్టంగా నెలకు లక్షలోపు వేతనం ఉన్నవారే అర్హులు. అలాగే స్కీమ్ బిలో ఉత్పాదకత రంగంలో ఉపాధి కల్పనకు ప్రోత్సహించేందుకు ఉద్యోగికి యజమానికి కూడా ప్రోత్సాహకాలు ఉంటాయి. ఇందులో భాగంగా తొలిసారి ఉద్యోగుల్లో చేరేవారికి వారి యజమానులకు కూడా తొలి 4 ఏళ్ల పాటు నిర్ధారిత వేతన స్కేల్లో EPFలో చందాలను ప్రోత్సాహకంగా అందిస్తారు. స్కీమ్లో ప్రతి ఒక్క ఉద్యోగికి EPFO వాటాగా యజమానులు చెల్లించేందుకు 2 ఏళ్ల పాటు నెలకు 3,000 వరకు అందిస్తారు. డిసెంబర్ నెలాఖరు నుంచి ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం ఉంది.